పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్యమంత్రి సీఎం ఆదేశానుసారం ఉప ముఖ్యమంత్రి భట్టి సహకారంతో మంత్రి శ్రీధర్ బాబు నాయకత్వంలో సింగరేణి కార్మిక నాయకుల జనక్ ప్రసాద్ వేజ్ బోర్డ్ మెంబర్ చైర్మన్గా కార్మికుల కష్టాలను పక్షాన ప్రక్షాళన గావించేందుకు పోరాటం చేసే వ్యక్తి అని, సింగరేణి కార్మికుల భవిష్యత్తును బంగారం అయ్యే విధంగా మరిన్ని బొగ్గు బావులను ఏర్పాటుకు రూపకల్పన చేపట్టామని, సింగరేణి కార్మికులకు ప్రమాద బీమా 1 కోటి రూపాయలు అందించే చరిత్ర కాంగ్రెస్ పార్టీనేనని, సింగరేణి సంస్థ వచ్చిన లాభాలను కార్మికులకు కూడా అందజేస్తామని, సింగరేణి కార్మికుల వేతనానికి సంబంధించిన ట్యాక్స్ని ఎత్తివేస్తామని, సింగరేణి కార్మికుల కుటుంబాలకు, యువకులకు, పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతలకు స్కిల్ డెవలప్మెంట్ పెంపొందించేందుకు ట్రైనింగ్ సెంటర్ని త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నామని, కార్మికుల దగ్గర పైసలు వసూలు చేసి పనులు పెట్టిస్తానని చెప్పిన కొప్పుల ఇవాళ ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడని, బీఆర్ఎస్ బీజేపీకి ఓటు వేస్తే దళారులకు ఓటు వేసినట్లేనని, సింగరేణి కార్మిక క్షేత్రంలో కుర్చీ వేసుకొని కూర్చుంటున్నానన్న కేసీఆర్ ఏనాడైనా కార్మికుల సమస్యలను గురించి పట్టించుకున్నావా అని, రాబోయే రోజుల్లో కార్మిక పారిశ్రామిక ప్రాంత అభివృద్ధి కోసం, కార్మిక క్షేత్రంలో కార్మికుల అభివృద్ధి సంక్షేమం కోసం పెద్దపల్లి ఎంపీగా గెలిచిన వెంటనే గడ్డం వంశీకృష్ణ మరిన్ని పారిశ్రామికుల నెలకొల్పి నిరుద్యోగ యువతకు ఉపాధి బాటలు వేస్తాడని ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై సింగరేణి, జై జై సింగరేణి. కార్మిక బంధువులకు, నేటి కార్యక్రమ సభ అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి గారికి, నేడు మీ అందరినీ కలవడానికి, మీ ఆశీర్వాదం తీసుకోవడానికి మన ముందుకు వచ్చిన మా దివంగత నేత వెంకట స్వామి గారి యొక్క మనుమడు, వివేక్ గారి యొక్క తనయుడు, చిన్న తమ్ముడు, సోదరుడు గడ్డం వంశీ గారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని, అదే మాదిరి వారిని స్వాగతిస్తూ, పెద్దలు, గౌరవనీయులు, జాతీయ INTUC Secretary General, Minimum Wage Board Chairman, మీ అందరి ప్రియతమ నాయకులు జనక్ ప్రసాద్ గారు, శంకర్ నాయక్ గారు, సీనియర్ ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు నరసింహారెడ్డి అన్న గారు, ధరంపురి గారు, మాంకాళి స్వామి గారు, అక్రమ్ బాయ్ గారు, ప్రభాకర్ గారు, భీమిలి సత్యనారాయణ గారు, శ్రీనివాస్ గారు, రెడ్డి గారు, మనం సంపత్ రెడ్డి గారు, రాజిరెడ్డి గారు, అదే మాదిరిగా ఇక్కడ సంబంధించినటువంటి గుండెటి రాజేష్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదే మాదిరిగా అక్బర్ అలీ గారు, శంకర్ గారు కార్పొరేటర్, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎందుకంటే నాతో పాటు తక్కువ మంది వచ్చారు, అందరు కార్మికులకే కాబట్టి ప్రతి ఒక్క కార్మిక బంధువునికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మీకు ధన్యవాదాలు చెప్పడానికి భాష కూడా సరిపోదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఒక కార్మికుడు మీ వేషంలో మీలాగా మీ ఆత్మలాగా అసెంబ్లీలోకి పోయినా ఇవే బట్టలు వేసుకొని, టోపీ పెట్టుకొని, చెమ్మ తట్ట బుట్టేసుకొని గెలిచిన వెంటనే మీ దగ్గర 2 సార్లు వచ్చిన ఐఎన్టీయూసీ ఎన్నికలప్పుడు అక్కడ పెద్ద మీటింగ్ పెట్టారు. ఇంకోసారి సాయంత్రం పూట వచ్చి కలిసిపోయినా, మీతో కలిసి టిఫిన్ చేసిపోయినా. ఆ రోజు చెప్పిన నెల నెల మీ దగ్గరకు వస్తా అని. అయ్యి 100 రోజులు అయింది ఇప్పటికి ఎమ్మెల్యే. ఈ 100 రోజుల్లో మార్పు కనబడుతుందా అని అడుగుతున్నా. మార్పు కనబడుతుందా?
కనబడుతుంది.
కార్మికులు అందరు గట్టిగా చెప్పాలి, మనోళ్ళు కాదు, కార్మికులందరూ కూడా.
కనబడుతుంది.
మార్పు కనబడుతుందా? మంచి జరుగుతుందా? నమ్మకం ఉందా? ధన్యవాదాలు. బంధువులారా, సింగరేణి కార్మికుని సమస్యలు పరిష్కారం చేయడమే ఈ రోజున్న ప్రభుత్వ లక్ష్యం అని చెప్తా ఉన్నా. దానికి కారణం నేను ఇలా గర్వంగా చెప్తా, నేను కానీ జనక్ ప్రసాద్ గారు కానీ తమ్ముడు వంశీ కానీ రేవంత్ రెడ్డి గారు, దీనికి సంబంధించిన మంత్రివర్యులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు తీసుకున్న నిర్ణయం కొరకని చెప్తా ఉన్నా. మొట్టమొదటగా నేను అసెంబ్లీలో మాట్లాడిన మాటకు, తర్వాత సాంబ శివరావు గారు మాట్లాడిన మాటకు, జనక్ ప్రసాద్ గారు కలిసి ముఖ్యమంత్రి చెప్పిన మాటకు వివరిస్తూ కార్మికుని రక్షణ కల్పించాలి, కార్మికి బ్యాంక్ ద్వారా కోటి రూపాయలు ఇవ్వాలి, జరగరాని జరిగితే అని కోటి రూపాయలు ఇచ్చిన చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీది అని చెప్తా ఉన్నా. కాంట్రాక్ట్ కార్మికుడికి 25 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిననే విషయాన్ని చెప్తా ఉన్నా. ఇది గొప్ప పని అని చెప్పట్లే. భారతదేశంలో ఎవరు చేయలేని నిర్ణయం ఈరోజు ఈ ప్రభుత్వం కార్మికునిపై ఉన్న ప్రేమను చూపించినారని చెప్పి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా. అదే మాదిరిగా అనేక సమస్యలు కార్మికుడు ఏదైతే అనుభవిస్తా ఉన్నాడో ఆ సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో పూసగుచ్చినట్టుగా యావత్ రాష్ట్రానికి, దేశానికి తెలిసే విధంగా మీ కుటుంబ సభ్యుడు, మీ ప్రతిరూపమైన మీ నాయకుడిగా నేను నా గళాన్ని అక్కడ వినిపించానని చెప్పి మీరందరూ చూసే ఉంటారు. ప్రతి సమస్య మీద ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మీకు సంబంధించిన సిఎండి గారు, ఎనర్జీ సెక్రటరీతో కూర్చొని నాతో డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. వారు అన్న మాట ఒకటే, నాతో పాటు జనక్ ప్రసాద్ గారు కూడా ఉన్నారు. వారు మాట్లాడిన మాట, ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం చేద్దాం, సింగరేణిని ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం, గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒక్కొక్కటిగా అమ్మడానికి ప్రయత్నం చేస్తా ఉంటే, ఇవాళ ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని ఆపు చేసినాం. దాంట్లో భాగంగా మంతిని పక్కన ఏఎంఆర్ కంపెనీకి ఒకటి ఇస్తే ఇంకో రెండోది కూడా ఇవ్వాలని చూస్తే సింగరేణి కొరకు ఆ బావిని అలాట్ చేయించుకున్నాం తోటి చరిత్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీదని చెప్తా ఉన్నా. నిన్న జనక్ ప్రసాద్ గారు చెప్తా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, INTUC wage board member chairman Janak Prasad, కార్పొరేటర్లు, ఫ్లోర్ లీడర్లు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, శంకర్ తదితరులతో పాటు కార్మిక నాయకులు, కార్మికులు, కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు, నాయకులు, ఆయా వివిధ భాగాల అధ్యక్షులు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.